బాగుందన్న సినిమా, చాలా బాగుంది.
గేమ్ ఛేంజర్ ఎలాంటి ఎక్స్పెక్టేషన్తో వచ్చారు?
చాలా బాగుందన్న.
ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందా?
లో ఎక్స్పెక్టేషన్స్ వచ్చాను కానీ మంచిగా ఎంజాయ్ చేశాను చాలా.
బట్ ఎక్కడో కొంచెం డివైడ్ టాక్ వస్తుందన్న, ఏంటి రీజన్ ఏంటి? అంటే డిసప్పాయింట్మెంట్ ఏమైనా కనిపించిందా మీకు?
లేదన్న, నాకు అంతా బాగా అనిపించింది. ఫస్ట్ హాఫ్ చాలా బాగా నచ్చింది, సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా ఉన్నా చాలా బాగుంది. లాస్ట్కి మంచి ఎండింగ్ ఇచ్చారు.
అంటే ఒకే ఒక్కడు జెంటిల్ మ్యాన్ ఆ టైప్లో రామ్ చరణ్ గారికి కరెక్ట్ సినిమానేనా?
చాలా బాగుంది. Super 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 acting.
Done done.
3 గంటలు నిద్రపోక సాంగ్ వస్తుందని చూసాం. 3 గంటలు ఎందుకు వచ్చాను? శ్రీకాకుళం వెళ్ళాల్సింది, ఎక్కడ ఉండిపోను నేను. ట్రైన్ బొక్క, డబ్బులు బొక్క, నిద్ర.
శంకర్ గారి మార్క్ కాదన్న సినిమా ఇది. శంకర్ గారి మార్క్ కాదు. రామ్ చరణ్ యాక్టింగ్ మటుకు ఇరగదీశాడు. శంకర్ మార్క్ కాదు సినిమా ఇది.
డిసప్పాయింట్ అయ్యారా ఎక్కడైనా?
డిసప్పాయింట్మెంట్ అంటే శంకర్ గారి డైరెక్షన్ ఇలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. భారతీయుడు చూసాం, చాలా చూసాం, కానీ ఇలాంటి సినిమా శంకర్ మార్క్ కాదు ఇది. ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అవ్వలేదు.
Not good.
ఎలా ఉంది cinema?
Not good. Not good. Not good.
Not good అంటే ఏం నచ్చలేదు మీకు రామ్ చరణ్ గారి act?
Not as expected.
Okay, expected unpredictable అలా ఉందా లేదా మీరు ఎక్స్పెక్ట్ చేసినంత లేదా?
It's not at all predictable. <laughs>
Okay, so అంటే లాస్ట్ శంకర్ గారి మూవీస్
బేసికల్ గా రెగ్యులర్ స్టోరీ కానీ మంచిగా చూడొచ్చు.
ఏంటి రామ్ చరణ్ గారిని ఏమన్నా విజయ్ సూర్య గారు డామినేట్ చేసే
లేదు లేదు, సినిమా యాజ్ యూజువల్ నడిచింది, అది ఉండాలి కూడా. తెలుగు తమిళ వాళ్ళకి నచ్చుతుంది.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ యాజ్ యూజువల్ బాగున్నాయి.
సాంగ్స్ అన్నీ బాగున్నాయి.
తమన్ మంచిగా కొట్టాడు.
ఓకే, హలో అన్న, ఎలా ఉన్నారు?
ఆయన Good and all fine.
Kalyan గారి ఫ్యాన్స్.
Yeah!
So బేసిక్గా గేమ్ చేంజర్ సినిమా గురించి అడిగే ముందు ఒక చిన్న క్వశ్చన్. సో బేసిక్గా బయట యాంటీ ఫ్యాన్స్ కానీ వీళ్ళందరూ రామ్ చరణ్ గారికి ఓన్ ఫ్యాన్ బేస్ లేదు, చిరంజీవి గారి ఫ్యాన్స్ అండ్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఆయన్ని సేవ్ చేసుకుంటూ వస్తున్నారు అని చెప్పేసి చాలా రకరకాల ట్రోలింగ్ జరుగుతుంది కదా, దీనికి మీరు ఏమంటారు యాజ్ కళ్యాణ్ గారి ఫ్యాన్?
ఫేక్ అన్న అదంతా. అంతా కంప్లీట్ ఫేక్ అన్నమాట. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి వచ్చిందే ఫ్యాన్స్ కదా! ఇప్పుడు వేరే ఫ్యాన్స్ కూడా డైరెక్ట్ పైనుంచి వచ్చినోళ్ళే కదా ఫ్యాన్స్. సెపరేట్‌గా వాళ్ళకంటూ సెపరేట్ అన్నారు లేదు. పైనుంచి వచ్చిన ఫ్యాన్సే ఇప్పుడు అందరూ కంటిన్యూ. అలాగే కంటిన్యూ అయిన ఫ్యాన్స్ అది. అందులోనూ ప్లస్ అది కాకుండా మళ్ళీ వీడి యాక్టింగ్ చూసి కూడా వచ్చినోళ్ళు చాలా మందున్నారు. అలాంటప్పుడు ఎట్లా మాట్లాడతారు ఇదంతా? అవునా?
ఓకే, సో గేమ్ చేంజర్ ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్? ఫస్ట్ నుంచి కూడా సినిమా మీద ఎవరికి పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ లేవు, ఎందుకంటే RRR తర్వాత వస్తున్న ఫుల్ లెంత్ కానివ్వండి, లేకపోతే శంకర్ గారు ఇండియన్ రోబో 2. సో వీటన్నిటి మీద సో యాజ్ ఎ ఫ్యాన్స్గా మీరు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్తో వచ్చారు ఏంటి?
అంటే పండక్కి ఉంటదిలే మంచి ఎక్స్‌పెక్టేషన్ అంటే భారీ ఎక్స్‌పెక్టేషన్ అయితే పెట్టుకోలేదు గానీ ఓకే. మనోడిది కదా! మనోడి యాక్షన్ కూడా చూసాం, 'రంగస్థలం' చూసాం, 'త్రిబుల్ ఆర్' చూసాం. ఇయన్నీ చూసే కొద్దీ మనోడి మీద హోప్ ఉంటది కదా! డైరెక్టర్ మీదేమో గానీ వీడి మీద హోప్ ఎక్కువ ఉంటది కదా! సో, దాని ఎక్స్‌పెక్టేషన్ మీద వచ్చాం.
ఓకే,
వాడు చేయాల్సిన న్యాయం అయితే వాడు చేసాడు. ఇంకా ఆడియన్స్ బట్టి ఏదైనా అదంతా.
సో అంటే మీకేమైనా అనిపించిందా ఎక్కడైనా ఏమైనా తక్కువ అయింది యాక్షన్ సీన్స్ కానీ బీజిఎం కానీ ఏమైనా తక్కువ అయింది అనిపించిందా?
యాక్షన్ సీన్ అయితే ఆల్ ఓకే అన్న అది. కొంచెం మధ్య మధ్యలో లాగ్ అవుతా ఉంది. కొన్ని సీన్స్ మార్చాల్సినవి ఉంటే గనక కొంచెం సెట్ అయ్యేది.
ఓకే. ఓకే. సాంగ్స్ అవన్నీ ఎలా అనిపించింది?
సాంగ్స్ వేరే లెవెల్ అన్న అసలు. అది బీజిఎం అంతా వేరే లెవెల్. దానికి తగ్గట్టుగానే కొట్టాడు వాడు.
చరణ్ గారి యాక్టింగ్ అంటే ఏజ్కి తగ్గట్టు కాకుండా కొంచెం ఏజ్కి ఎక్కువ అయ్యే పాత్ర ఆయన ఎంచుకున్నట్టు అనిపించింది.
అసలు అది పీక్స్ అన్న దాన్ని. ఆ! అది అది కామన్ కానీ న్యాయం చేశాడు దానికి.
Okay. Okay. And background Appanna character గురించి ఫస్ట్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
అవును. చాలా మందికున్నాయి.
బట్ ఆ సీక్వెన్స్ ఎలా అనిపించింది? ఏమన్నా హై ఉందా లేకపోతే నార్మల్గా డిసప్పాయింట్ చేసిందా?
అది ఆ! లేదన్న. అది హై కొంచెం డిసప్పాయింట్. మరీ అంత హై పెట్టుకున్నారు గానీ అంటే ఫ్లాష్ బ్యాక్ ఉంటది కదా! వాడు ట్రైలర్‌లో చూసింది కూడా చాలా హైపే ఇచ్చారు.
అవును.
సో, డిసప్పాయింట్ కొంతమంది అవుతారు. చాలా మంది అవుతారు.
సాంగ్స్ అన్న ఏమన్నా సాంగ్స్ కట్ చేశారా?
సాంగ్స్ అసలు ఏమి ఏ లేదు.
శంకర్ గారి సినిమా అంటేనే ఏదో సాంగ్ ఉంటుంది.
అదొకటే లేదు.
నానా హైరాన్ కట్ చేశారు.
ఆ!
సో టోటల్గా
మళ్ళీ యాడ్ చేస్తాడు నాకు తెలిసి ఏమైనా యాడ్ చేసి యాడ్ చేయొచ్చేమో చెప్పలేం.
ఓకే. సో అంటే ఇప్పుడు ప్రతి సినిమాలో హీరోని ఎస్జే సూర్య గారు డామినేట్ చేస్తూ ఉంటారు కదా, సో గేమ్ చేంజర్లో ఎలాగా?
ఏ లేదన్న పోటీ ఇచ్చాడు గట్టిగా.
శంకర్ గారిని ఇదివరకు శంకర్ ఒకే ఒక్కడు అలా కొన్ని సినిమాలు ఉన్నాయి కదా, అలా ఎక్స్పెక్ట్ చేసి వస్తే సినిమా బాగుండేది. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు మనం ఏదో ఒక పుష్ప పాన్ ఇండియా సినిమా, ఒక దేవర పాన్ ఇండియా సినిమా, అలా పెద్ద పాన్ ఇండియాకి వస్తే జరగదు. ఇది ఆ సినిమా కాదు, ఇది పొలిటికల్ డ్రామా. ఒక ఎస్జే సూర్యకి ఒక రామ్ చరణ్ మధ్యలో ఉన్న పొలిటికల్ డ్రామా అంతే. అలా ఎక్స్పెక్ట్ చేసి వస్తే ప్రతి ఆడియన్స్ కి సినిమా పీక్స్ లోకి వెళ్ళిపోయింది. అంటే ప్రజెంట్ సొసైటీలో ఎలా జరుగుతుంది దాన్ని రామ్ చరణ్ గారు, ఇప్పుడు కళ్యాణ్ బాబు ఉన్నారు, ఆయన ఎలా రియాక్ట్ అవుతున్నారు అదే ప్లేస్ రామ్ చరణ్ గారు ఉన్నారు, అంతే. మిగతా సేమ్ టు సేమ్.
సింపుల్‌గా చెప్పాలంటే
అంటే బయట జరుగుతున్న పరిణామాలు ఏదైనా పొలిటికల్ వాటి మీద ఎవరినైనా రాజకీయ నాయకుడిని
ప్రతి సీన్ ఉంటుంది అన్న, ప్రతి రిఫరెన్స్ ఉంటుంది, మన పేర్లు చెప్పకూడదు, అది అలా తెలుసు, చూస్తే తెలిసిపోయింది.
మీరు ఆ రెఫరెన్స్లు ఎక్కువ చూడొచ్చు అన్న సినిమాలో, చాలా ఉంటాయి
అసలు పీక్స్ లో ఉంటాయి.
ఎగ్జాంపుల్ ఏదో ఒకటి చెప్పండి అన్న.
మా ఆయన
ఎగ్జాంపుల్ చాలా ఉంటాయి అన్న సినిమా.
ఇప్పుడు మేము చెప్పామనుకో, ఒకవేళ మేము చెప్పామనుకో అన్న, మళ్ళీ పక్కనోడు వేరేలాగా అనుకుంటాడు.
మన ఇగో మన ఆయన ఉన్నారు అక్కడ ఎగ్జాంపుల్ ఉన్నారు, ఆయన తెలుసు ఎవరెవరు ఉన్నారు.
ఇప్పుడు ఎవరిని తక్కువ చేయకూడదు. రైట్ ఉన్న సిట్యుయేషనే శంకర్ తీసుకున్న డైరెక్షన్. ఇప్పుడు మామూలుగా మొన్న టీజర్ మొత్తం
సినిమా అయితే పాన్ ఇండియా లెవెల్లో చూడొద్దు, సినిమా జస్ట్ మాస్ అంతే, పొలిటికల్ డ్రామా అంతే, అలాగే చూడండి.
చరణ్ బాబు మాస్ అన్న అంతే, చరణ్ బాబు కోసం చూడొచ్చు ఎన్నిసార్లు.
పాన్ ఇండియా సినిమాగా చూడొద్దు, భారీ సెట్ లా ఎక్స్పెక్ట్ చేయొద్దు.
దాని గురించి అసలు ఎత్తకూడదు.
లేదు, ఎలా చూడాలో అలాగే చూడండి సినిమాని.
అసలు దాని గురించి అయితే అసలు
పాన్ ఇండియా మూవీ ఏదో బాహుబలి పుష్పలాగా ఉంటుంది, అవి వస్తాయి చరణ్ బాబు దగ్గర నుంచి నెక్స్ట్ వస్తాయి. బుజ్జిబాబు సానా చూపిస్తాడు ఏంటో నెక్స్ట్ 2 సినిమాలు ఉన్నాయి, అవి ఫుల్ లేదన్న, లేదన్న డిసప్పాయింట్.
డిసప్పాయింట్ అయ్యారా ఏదైనా విషయంలో? గేమ్ చేంజర్ ఎక్కడ
అసలు మేము ఎలా ఎక్స్పెక్ట్ చేసి సినిమా అలాగా ఉంది.
అంతే, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ లేవు.
మేము శంకర్ గారి దగ్గర నుంచి పాత శంకర్ నుంచి ఎక్స్పెక్ట్ చేసాం, దింపేసాడు అంతే, సరిపోయింది సరిపోయింది.
ఓకే, బెటర్ అంటే ఇండియన్
కార్తీక్ సుబ్బరాజు గారి రైటింగ్, కార్తీక్ సుబ్బరాజు గారి రైటింగ్ అయితే పీక్స్ లో రాసేసారు.
వాడితో చాలా బెటర్ అన్న.
ఆయన చాలా బ్యాక్ బోన్ సినిమాకి.
ఇంటర్వెల్ తోపు అన్న, ఇంటర్వెల్ తోపు
చెప్తున్నారు కదా, పాత శంకర్ గారిని చూసాం మేము.
వేరే లెవెల్ అసలు.
రామచంద్ర గారి యాక్టింగ్ అయితే పేరు పెట్టడం అసలు యూనిక్ యాక్టర్ సార్.
అంటే మామూలుగా దీంట్లో కూడా చరణ్ బాబు సీఎం అనేది సో ఫ్యాన్స్కి ఎలాంటి హైప్ ఇచ్చింది?
సినిమాలో చూడండి అన్న.
అవన్నీ మేము చెప్పకూడదు, మళ్ళీ అందరూ వచ్చి చూస్తారు. ఇంకా చాలా షోలు ఉన్నాయి, మొత్తం చూస్తారు. జై చరణ్ బాబు, జై జనసేన, జై హింద్.
సో కలెక్షన్స్ ఎలా అనిపిస్తుంది మీకు?
జై మెగా
ఎలాంటి రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది అనిపిస్తుంది?
ఈ 10 రోజులు ఉందన్న, 10 రోజులు ఉంది, మీ ఎస్టిమేషన్ వదిలేస్తున్నాను అంతే.
మేము చూడని రికార్డులు లేవన్న, అన్ని మేము చూస్తాం. రెండో సినిమాతోనే అన్ని మొత్తం అన్ని రికార్డులు బద్దలు కొట్టేస్తాం. తెలుగు చలనచిత్రం 80 సంవత్సరాల్లో మేము చూడని రికార్డులే ఇవన్నీ ఎప్పుడో చూస్తాం అన్న.
ఆయన చెప్పినట్టు, బండలన్న చెప్పినట్టు.
చెప్పా ఇందాక ఒక క్వశ్చన్ అడిగావు కదన్న, అంటే పైనుంచి వచ్చిన ఫ్యాన్స్ ఇదంతా సెకండ్ సినిమాలోనే ప్రూవ్ చేశాడు కదా, వాడి ఫ్యాన్స్ వాడికంటూ వచ్చిన వాళ్ళు పైనుంచి వచ్చింది కాదు.
పండగ చరణ్ బాబుతో స్టార్ట్ చేసాం. జై చరణ్.
భయ ఇది గేమ్ చేంజర్ ఉందని వచ్చాం సినిమాకి, కానీ ఇండియన్ 3 వేసారు సినిమా అయితే. అది సినిమా పర్లేదు, ఒక ప్రకారం బాగానే ఉంది, బాగుంది. ఒక అంటే సొసైటీకి ఏ ఎలక్షన్ గురించి చెప్పడం, కానీ శంకర్ ఈసారి మెప్పించలేకపోయాడు. సినిమా అయితే పర్లేదు, బాగుంది. రామ్ చరణ్ బాగుంది సినిమా.